ఇంతమంది వాడి లాభపడ్డారు. మీరు కూడా వాడి చూడండి. ఇక మొదలెడదామా?
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతు బడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం ఒక మినప తోటలో ఉన్న మినుము సాగు చేస్తున్న రైతు జోగిని Gopal గారు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు Patloor గ్రామం, ఇది Marpalle మండలము, Vikarabad జిల్లాలో మనమున్నాము. ఈ రైతు మినుము గత ఇరవై సంవత్సరాలుగా సాగు చేస్తున్న అనుభవం వారికి ఉంది. ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్న రెండు ఎకరాల భూమిలో కూడా వీళ్ళు Minumulu సాగు చేస్తున్నారు. మినుము సాగుకు ఎకరానికి ఎంత పెట్టుబడి పెట్టుకుంటున్నారు, ఏ సీజన్లో వీళ్ళు మినుము సాగు చేస్తారు, ఎంత పంట దిగుబడి తీసుకోగలుగుతున్నారు, మార్కెట్లో అమ్మితే అన్ని ఖర్చులు పోను ఎంత లాభం వస్తుంది, మినుము సాగు చేసే క్రమంలో చేపడుతున్న జాగ్రత్తలు ఏముంటాయనే పూర్తిస్థాయి సమాచారం మనం Gopal గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. ఎన్ని ఎకరాల్లో వేసుకున్నారు ఈ సంవత్సరం?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు.
రెండు.
ప్రతి సంవత్సరం ఇంతే వేస్తారా, కొంచెం ఎక్కువ తక్కువ?
ఎక్కువ ఎక్కువ వేస్తాం, ఒకసారి తక్కువ వేస్తాం, ఒకసారి మారుస్తుంటాం.
అదేలేండి, పంటలు మారుస్తుంటారు అటు ఇటుగా. ఏ సీజన్లో వేస్తారు Minumulu ఎప్పుడైనా?
జూన్ జూన్ పది నుంచి ఇరవై
పది నుంచి జూన్ పది నుంచి ఇరవై, అంటే వర్షాకాలం మొదలవుతున్నప్పుడే వేసేస్తారు ఇక.
అప్పుడు వర్షాలు మంచిగా చూసుకొని వేస్తాం.
వర్షాలు పడంగానే దున్ని వేసేస్తారు.
వేస్తాం.
అంటే వర్షాధార పంటనైనా?
వర్షమే
వర్షమే, నీళ్ళు కట్టుడు అట్లాంటిది ఏం లేదు, వర్షం మీదనే వేసుకుంటారు.
ఏముండవు ఏముండవు వర్షం మీద.
ఓకే, ఎప్పుడైనా వర్షాకాలమే వేస్తారు ఇక.
వర్షాకాలం
ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి వేస్తున్నారు?
ఒక ఇరవై సంవత్సరాల నుంచి
ఇరవై సంవత్సరాలు అవుతుంది. అంటే మీరు ఒక్కరేనా, మీ ఊర్లో చాలామంది వేస్తారు?
చాలామంది వేస్తాం.
Patloor లో చాలామంది వేస్తారు.
చాలా Marpalle మండలం చా వేస్తారు.
ఇది Marpalle మండలం, ఇది Marpalle మండలంలో కూడా చాలా అన్ని ఊర్లలో వేస్తారా Minumulu? మినుములేనా ఇంకా ఇలాంటి పెసర కూడా వేస్తారా కొంతమంది?
పెసరి, సోయా అన్ని కొంత వేస్తాం.
మీరు కూడా వేస్తారా పెసర? Minumulu వేస్తారు ఓసారి, ఓసారి పెసర వేస్తారు, సోయాలు కూడా వేస్తారు అప్పుడప్పుడు.
పెసర, సోయల్
అంటే వానాకాలం ఈ పంట వేసుకుంటారు.
వేసుకుంటాం.
ఎన్ని రోజుల పంట అండి మినుము అనేది?
ఇది డెబ్బై నుంచి ఎనభై రోజుల అయిపోతుంది.
డెబ్బై ఎనభై రోజులలోనే అయిపోతుంది. ఆహాహా, అంటే ఇప్పుడు దాదాపు ఇంకా ఇప్పుడు అయిపోవచ్చినట్టుందిగా, అయిపోయింది కూడా.
అయిపోయింది ఇక, అయిపోయింది ఇక.
ఇంకొక పది రోజులు లేట్ అయినట్టుంది ఈసారి.
అయిపోయింది. వర్షాల వల్ల కొంచెం లేట్ అయింది, ఇదివరకు అయిపోతుండేది.
ఆహా, ఇప్పుడు ఏ జూన్ పది నుంచి ఇరవై మధ్యలో వేసుకున్నారని అన్నారు. జూలై అయిపోయింది, ఆగస్ట్ అయిపోయింది, సెప్టెంబర్లకు పది తారీఖు వచ్చేసినాం.
ఇది వచ్చి కూడా పది రోజులు అయింది, మళ్ళీ వర్షాల వల్ల చేస్తలే.
ఇది ఇప్పుడు కొయ్యాల్సిందే కదా, అయినట్టేనా మొత్తం?
మొత్తం అయినట్లండి.
ఆహా, ఆకు తీసేస్తే కాయలు ఇట్లా కనబడుతున్నాయి.
ఇట్లా
మంచిగానే ఉందా దిగుబడి ఈసారి? ఎట్లా కనబడుతుంది?
ఈసారి కొంచెం వర్షాలకు తగ్గుతుంది.
వర్షాలకు తగ్గుతుంది. ప్రతి సంవత్సరం ఎంత తీసుకుంటారు ఎకరం మీద?
ఎకరం మీద ఆరు నుంచి ఏడు క్వింటల దాకా వస్తుంది.
ఆరు నుంచి ఏడు క్వింటాలు. మినుములైనా అంతే వస్తుంది, పెసర్లైనా అంతే వస్తుందా?
పెసరు తక్కువ వస్తుంది, మినుము ఎక్కువ వస్తుంది, సోయా ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది,
పెసర తక్కువ వస్తుంది, సోయా అయితే ఇంకా ఎక్కువ వస్తుంది, మినుము అన్నిటికంటే తక్కువ వస్తుంది.
తక్కువ వస్తుంది.
ఎంత పెట్టుబడి అవుతుందండి మీకు ఎకరానికి సుమారుగా?
దీనికి వచ్చి పదివేలు వస్తుంది అంతే.
పదివేలు ఖర్చు మొత్తం, విత్తనాలు, దున్నకాలు, ఎరువులు, పురుగు మందులు అన్నీ కలిపి కూడా ఎకరాకు పదివేల రూపాయలు ఖర్చు పెడతారు.
అన్ని అన్నీ కలిసి ఎకరకు పదివేలు వస్తుంది అంతే.
అంటే ఈ విత్తనం రెండు ఎకరాలు కదా, ఎంత విత్తనం పడుతుంది?
పది కేజీలు పడుతుంది.
పది కేజీలు. ఎక్కడ కొనుక్కొస్తారు ఈ విత్తనం?
ఇవి ఇంటి ఇంటే ఉంటాయి. ఇరవై సంవత్సరాల సంది మేము చేస్తూనే ఉంటాం, అవే ఉన్నాయి.
మీవే దాచుకొని మీవే వేసుకుంటారు, బయటికి వెళ్ళి ఎక్కడ విత్తనాలు ఏం తీసుకురారు.
ఎక్కడ వెళ్ళా
ఆహా, మీ విత్తనమే మీరు ఇదే ఇప్పుడు ఈ పంటలని కొన్ని కొన్ని తీసి పక్కకు పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ విత్తనాల కింద వాడుకుంటారు.
అట్లా కొనుక్కరా.
బయటికి వెళ్ళి విత్తనం కొనుక్కొచ్చుకోరు. మీ ఊళ్ళు ఏ రైతు అయినా అంతేనా?
కొందరు కొనుక్కొస్తారు లేని వాళ్ళు,
లేని వాళ్ళు అంటే మీలాంటి వాళ్ళ ఉన్నోళ్ళ దగ్గర తెచ్చుకుంటారు, బయటికి వెళ్ళి ఏం దేరు.
తీసుకుంటాం. మేము ఉన్నాన్ని కావాలనే ఉంచుకుంటాం.
మేము తెస్తారు చాలామంది.
బయటికి వెళ్ళి కూడా తెస్తారా కొంతమంది? బయటికి వెళ్ళి కూడా తెచ్చుకుంటారు. మీరైతే బయటికి వెళ్ళి తెచ్చుకోరు, మీది మీరే వేసుకుంటారు.
తెం మాది
ఓకే ఓకే. మామూలుగా ఏం ధర పోతాయి విత్తన క్వింటాల్ అమ్మినప్పుడు?
ఇప్పుడు ఆరు వేల నుంచి ఎనిమిది వేలు ఉంది
ఆరు నుంచి ఎనిమిది వేలు ఏది Minumulu క్వింటా అమ్మినప్పుడు.
మినిమం.
సరే, అట్లా ఎనభై రూపాయలు వంద రూపాయలు కేజీ వేసుకున్నా ఎకరానికి ఎన్ని కేజీలు వేస్తారు? ఏడు కేజీలా?
ఎకరానికి ఐదు కేజీలు వేస్తాం.
ఎకరానికి ఐదు కేజీలు అంటే ఒక ఐదు వందల రూపాయలు విత్తనాల ఖర్చు అనుకోవాలి సుమారుగా, అంతే కదా? మీదైనా సరే దానికి ఒక ధర ఉంటుంది కదా. ఐదు వందల రూపాయలు. దున్నకం ఎట్లా దున్నుతారు? ఎన్నిసార్లు దున్నుతారు?
ఒకసారి దున్నుతాం నేల.
ఒకసారి. రోటోవేటర్ వేస్తారా, కల్టివేటర్ తోటి దున్నుతారా?
మామూలుగా చేను బట్టి చేస్తాం దాన్ని. గడ్డి ఉందనుకో పెద్ద నాగన్లు వేస్తాం, లేకపోతే మామూలుగా చిన్న వేసి అట్లా వేసి పెట్టి.
అంటే అంత మామూలు కల్టివేటర్లు వేసేసి కంప్లీట్ చేసేసి వేసుకుంటారు, విత్తనం వేసుకుంటారు అట్లా. సో విత్తనాల ఖర్చు ఐదు వందలు, దున్నకాలకు దీనికి ఖర్చు. ఇంకా ఎరువు పురుగు మందులు ఏమి వేయరా?
ఒక డిఏపి బస్ వేస్తాం ఒక ఎకరాకి.
ఎకరానికి ఒక డిఏపి బస్తా వేసుకుంటారు.
అప్పుడే ట్రాక్టర్లు వేసేస్తాం, అదే పెట్టేస్తుంది.
విత్తనం వేసేటప్పుడే పెట్టేస్తారు. ట్రాక్టర్ తోటే విత్తనం వేస్తారా?
ట్రాక్టర్ తోటే వేస్తాం.
దున్నకం అయిపోతుంది, విత్తనం అయిపోతుంది, మసాలా కూడా వేస్తుంది అట్లనే.
రొప్పుతుంది, మసాలా వేస్తుంది, అన్నీ. ఎకరాకు పన్నెండు వందలు తీసుకుంటాడు.
ఎకరాకు పన్నెండు వందలు విత్తనం వేస్తుంది, అన్నీ వేస్తారు.
అన్నీ వేస్తుంది ఇక. రొ ఒకసారి దున్నుతాం, ఒకసారి రూటర్ వేస్తాం,
అంతకంటే ముందు రెండు సార్లు దున్నుతారు కావచ్చు. ఒక్కోసారి రూటర్ కొడతారు, ఒకసారి దున్నుతారు.
దున్నుతాం,
సో అట్లా ఒక మూడు వేలు మూడు వేల ఐదు వందలు విత్తనాల ఖర్చు వరకు అయిపోతుంది, నాలుగు వేలలో అయిపోతుంది.
అయిపోతుంది.
తర్వాత ఇంకా
ఒకసారి గడ్డి గడ్డి మందు స్ప్రే చేస్తాం, పదిహేను వందలు వస్తుంది
పదిహేను వందలు ఖర్చు వస్తుంది. ఏది ఎకరానికి?
ఎకరానికి.
ఆహాహా.
ఒకసారి మంచి మందు స్ప్రే చేస్తాం, ఐదు వందలు వస్తుంది.
ఏది చెట్టు బలానికా అది, లేకపోతే
క్లోరి అది అదే మామూలు దోమ గీమ క్లోరి కొడతాం.
తెగులు ఏమో రాకుండా, రోగం రాకుండా, పురుగు రాకుండా, అట్లాంటివి రాకుండా కొట్టేస్తారు క్లోరో. ఈ ఈ రెండు మాత్రమే.
అంతే.
ఒకసారి ఇది కలుపు మందు, గడ్డి మందు ఒకసారి, తర్వాత ఒకసారి మాత్రం ఈ చేను మందు కొడతారు.
ఒకసారి
ఇంతే, రెండు సార్లు కొడతారు.
చేనుకు అది ఏరువేమేమి అయిపోతుంది.
ఇంకా మళ్ళీ ఇరవై ఏమైనా వేస్తారా? ఈ తొంభై రోజులలో పంట అయిపోతుంది, ఎనభై తొంభై రోజులలో. పంట కోయడం ఎట్లా మళ్ళా?
కోయడం అంటే ఇప్పుడు వర్షానికి పడ్డది, లేకపోతే మిషన్లు ఉంటాయి.
కొంచెం అక్కడక్కడ ఒరిగింది, మ్యాక్సిమం నిలబడి గడ్డి వచ్చింది బాగా.
ఇప్పుడు కోస్తాం చేతితో.
కాకపోతే
ఇప్పుడు ఎకరాకు వచ్చి వాళ్ళు లేబర్ వచ్చి మిషన్కి వేసిస్తారు ఐదు వేలు. ఇంటి దగ్గర తెచ్చి వేస్తారు, ఇంటి దగ్గర తెచ్చేస్తారు,
కోసి వాళ్ళే వేస్తారా? మన Minumulu మనకు తెచ్చి పోసిపోతారు.
కోస్తారు.
ఆహాహా. మిషన్ వాళ్ళే తెస్తారు, ఎకరానికి వాళ్ళే కోసి వాళ్ళే వేస్తారు.
వాళ్ళే చేస్తారు, వాళ్ళే వేస్తారు ఐదు వేలు ఎకరా.
మిషన్కి మనుషులకు కలిపి ఐదు వేలు ఎకరానికి. ఆహాహా. ఓకే. అట్లా మీకు ఎన్ని క్వింటాలు వస్తున్నాయి సగటున? ఆరు ఏడు క్వింటాలు వస్తాయా?
మంచి వర్షాలు ఈసారి అయితే మంచిగానే ఉండే, ఇది కొంచెం ఖరాబ్ అయిపోయింది. వస్తు వర్షానికి వస్తాయి అనుకుంటున్నా ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు ఎకరానికి.
ఏది వర్షానికి కొంచెం డ్యామేజ్ అయింది అక్కడక్కడ. ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు. ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు అంటే ఆరు వేలు రూపాయలు పోయినా కూడా ముప్పై ముప్పై ఐదు వేలు, ఒకసారి ఏడు వేలు వస్తే ఒక నలభై వేలు అట్లా వస్తాయి.
మరి
అంటే పదివేలు ఆల్రెడీ ఖర్చు. మళ్ళీ కోత ఖర్చు కూడా కలిపే చెప్పిండ్రా? కోతది కాక?
కోతది కాకుండా ఒకటి వస్తుంది పదివేలు, పదిహేను వేలు అనుకో మొత్తం.
కోతది కాక పదివేలు పదిహేను వేలు. పదిహేను వేలు ఖర్చు పోయినా కూడా ఒక పదిహేను వేలు మంచి దిగుబడి వచ్చి మంచి రేట్ వస్తే ఒక ఇరవై ఇరవై ఐదు వేలు మిగులుతాయి.
ఇరవై ఐదు వేలు అంతే.
మరి ఇది ఫస్ట్ పంట వేసుకుంటారు కదా, దీని తర్వాత ఏం వేస్తారు ఇప్పుడు?
ఆలుగడ్డ ఆలుగడ్డ ఇప్పుడు ఇప్పుడు అయిపోతుంది.
ఇప్పుడు సెప్టెంబర్ ఇప్పుడు అయిపోతుంది ఇది.
ఇప్పుడు ఆలుగడ్డ వేస్తాం ఇక.
ఇప్పుడు ఆలుగడ్డ వేస్తారా మీరు? మొత్తం అంద చాలామంది వేసేటట్టున్నారు మీ దిక్కు. ఇప్పుడు సెప్టెంబర్లో అయిపోతే ఎప్పుడు వేస్తారు ఆలుగడ్డ?
ఈ నెల లాస్ట్లో వేస్తాం ఇక.
సెప్టెంబర్ లాస్ట్లో వేసేస్తారా?
వేసేస్తాం. వాతావరణం చూసుకొని వేస్తాం.
ఆహాహా.
వాతావరణం అనుకూలతను బట్టి వేసుకుంటారు.
ఎస్.
ఎప్పుడు మళ్ళీ ఎన్ని రోజుల పంట ఆలుగడ్డ?
అది డెబ్బై రోజులు.
డెబ్బై రోజులు. అది కూడా రెండు నుంచి మూడు నెలలు మ్యాక్సిమం మొత్తం తేటగా అయిపోతుంది. మళ్ళీ ఏమైనా వేస్తారా? మళ్ళీ మినుము పెసరు వచ్చే వరకు ఇంకా ఆగాలి.
మళ్ళీ అప్పుడు ఏమేయం, అప్పుడు ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వేస్తాం అప్పటికి.
రెండు పంటలు. ఏది ఎండాకాలంలో వేస్తారా?
ఉల్లిగడ్డనన్నా మొక్కజొన్ననన్నా మనకు అందుబాటు ఆదనుకుంటే అదిగా.
అదే అప్పుడున్న టైమును బట్టి, వాతావరణాన్ని బట్టి, వర్షాలను బట్టి వేసుకుంటారు. ఈ Minumulu మాత్రము ఆరు నుంచి ఏడు క్వింటాలు వస్తాయి. ఎకరానికి పది నుంచి పదిహేను వేల రూపాయలు ఖర్చు అవుతుంది పెట్టుబడి. ముప్పై ముప్పై ఐదు వేలు ఒకసారి రేటు బాగుంటే నలభై వేలు కూడా వస్తాయి.
నలభై వేలు కూడా అవుతాయి.
ఇట్లా ఇంక ఇది మీ విత్తనం మీదే, మీరు వేరే పెట్టుకుంటున్నారు. వేరే ఇక ఎక్కువ సేద్యం ఖర్చులు కానీ ఏం లేవు.
ఏం ఏం ఉండదు దీనికి, రోజు చూసే అవసరం ఉండదు.
ట్రాక్టర్ తోటే విత్తనం వేస్తారు.
ట్రాక్టర్తో
ఎంత ఎంత దూ ఎన్ని వరుసలు వేస్తారు ట్రాక్టర్ తోటి? ఎంతెంత దూరం పడుతుంది?
నలభై సెంటీమీటర్లు ఉంటుంది అది ఇట్లా ఇట్లా అది గొర్రె.
గొర్రుతోటి వేసేస్తారు, విత్తనం పెట్టే గొర్రు, సీడ్ డ్రిల్, సీడ్ డ్రిల్ తోటి వేసుకుంటూ వస్తారు. తర్వాత ఒక్కసారి మాత్రం గడ్డి మందు కొడతారు.
గడ్డి.
ఓకే ఓకే రైట్ అండి, thank you. ఇది Gopal గారు చెప్తా ఉన్నది. ఈ రైతు గత ఇరవై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా రెండు ఎకరాలు, ఒక్కోసారి అంతకు మించిన భూమిలో కూడా Minumulu సాగు చేస్తున్నారు. మినుములతో పాటు వీళ్ళు వర్షాకాలంలో అంటే జూన్ మొదటి వారంలో లేదా రెండో వారంలో పెసర్లు కానీ లేదా కొన్నిసార్లు Minumulu కానీ కొన్నిసార్లు సోయా కానీ వేసుకుంటామనేది చెప్తున్నారు. ఈ సంవత్సరం కూడా వీళ్ళు రెండు ఎకరాల్లో ఈ పంట వేసుకున్నారు. వర్షాకాలం జూన్ మొదటి వారంలో రెండో వారంలో వేసుకున్న పంట సెప్టెంబర్ మొదటి వారం ఆగస్టు నెలాఖరుకు మాత్రమే పంట పూర్తిగా పూర్తయిపోతుంది. పంట కోసుకునే దశకు వచ్చేస్తుంది. ఇప్పుడు కూడా పూర్తయిపోయింది మినిమం పంట అంతా కూడా. రేపో మాపో కోయించడానికి రెడీగా ఉన్నారు. ఇప్పటికే నాలుగైదు రోజులు ఆలస్యమైంది. ఎందుకంటే ఈసారి వర్షాలు చాలా రోజుల నుంచి కంటిన్యూస్గా వస్తున్నాయి కాబట్టి తప్పని పరిస్థితుల్లో కొంచెం ఆలస్యం చేయాల్సి వచ్చిందనేది వారు చెప్తా ఉన్నారు. ఈ పంట సాగు కోసము కోత మినహాయిస్తే అంతకుముందు పంట ఈ స్టేజ్కి వచ్చే వరకు కూడా ఎకరానికి పదివేల రూపాయల కంటే ఎక్కువ పెట్టుబడి పెట్టకుండా మేము సాగు చేస్తున్నామని చెప్తున్నారు. ఒకసారి లేదా రెండు సార్లు మాత్రమే పంట చేను దున్నుకోవడానికి ఖర్చు పెట్టుకుంటారు. రెండోసారి లేదా మూడోసారి కల్టివేటర్తో దున్నిచ్చి అదే దాంతో పాటుగానే ఎకరానికి పన్నెండు వందలు తీసుకుంటారు. అందులోనే విత్తనం వేస్తారు, దాంతోపాటుగా ఎరువు మసాలా కూడా వేస్తారు అని చెప్తున్నారు. దానికి గంట ఎకరానికి ఒక పన్నెండు వందల రూపాయలు ఛార్జ్ అవుతుంది. అంతకుముందు ఒకసారి రోటోవేటర్ కొడతారు, లేదంటే ఒక్కోసారి కల్టివేటర్ తోటి సరిపెడతామని కూడా Gopal గారు చెప్తున్నారు. అంటే ఆ లెక్కన మూడు వేలు, ముప్పై ఐదు వందలు, ఒక్కోసారి నాలుగు వేల రూపాయల వరకు అప్పటి వరకు వాళ్ళ ఖర్చు అవుతుంది. ఆ తర్వాత ఒక్కసారి గడ్డి మందు కొడతాము, ఎకరానికి పదిహేను వందల రూపాయల వరకు ఖర్చు వస్తుందని అన్నారు. ఒక్కసారి మాత్రమే చేనుకు ఏమైనా తెగులు రాకుండా లేదా ఏమైనా పురుగులు వచ్చినా దోమ ఇట్లాంటివి ఏమైనా రాకుండా ఉండడం కోసం ఒకసారి మందు పిచికారీ చేస్తాము. ఈ రకంగా మొత్తానికి గరిష్టంగా ఎకరానికి పదివేల రూపాయలకు మించిన ఖర్చు అయితే పెట్టము. ఆ మసాలా కూడా ఒకసారి విత్తనాలతో పాటే వేసుకుంటాం. డిఏపి ఒక ఎకరానికి ఒక బస్తా చొప్పున వేసుకుంటాం అనేది వారు చెప్తున్నారు. అది పోతే ఇప్పుడు చేనంతా కూడా ఎనభై రోజుల్లో, డెబ్బై రోజుల్లో, తొంభై రోజుల్లోనే పంట అంతా కూడా కోతకు వస్తుంది. కోతకు వచ్చిన తర్వాత ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇచ్చి ఆ ముగ్గురు నలుగురు మనుషులు వస్తారు, వాళ్ళే మిషన్ కూడా తెచ్చుకుంటారు, ఐదు వేల రూపాయలు తీసుకుంటారు. ఈ పంటనంతా కోసి మిషన్లో వేస్తారు, వచ్చిన మినుములన్నీ కూడా మన ఇంటి దగ్గరికి చేరుస్తారు. ఆ రకంగా ఎకరానికి ఐదు వేల రూపాయలు తీసుకుంటారని చెప్తున్నారు. ఇట్లా చేస్తే ఎకరానికి వచ్చేసి సగటున ఒక్కోసారి ఐదు క్వింటాలు, ఆరు క్వింటాలు బాగా పండి మంచి కాలం అనుకూలించి వాతావరణం కూడా అనుకూలిస్తే మాత్రం ఏడు క్వింటాల వరకు కూడా దిగుబడి వస్తుంది. ఆ పెసర్లు అలాంటివి అయితే ఇంకా కొంచెం తక్కువ దిగుబడి వస్తాయి. సోయా అయితే ఇంకా కొంచెం ఎక్కువ దిగుబడి కూడా వస్తుంది అనేది వారు చెప్తున్నారు. సో ఈ రకంగా Minumulu మార్కెట్కు తీసుకెళ్ళినప్పుడు ఆరు వేల రూపాయల క్వింటా, ఒక్కోసారి బాగా ధరలు ఉంటే మాత్రం ఏడు వేల రూపాయల వరకు క్వింటా కూడా వెళ్తుంది అని చెప్తున్నారు. ఈ రకంగా ఐదు క్వింటాలు లేదా ఆరు క్వింటాలు వచ్చినప్పుడు ఆరు క్వింటాలకు ఆరు వేల రూపాయల క్వింటా అనుకుంటే సగటున ముప్పై ఆరు వేల రూపాయలు వస్తుంది. పది నుంచి పదహారు వేల రూపాయలు పంట సాగు కోసం, కోత కోసం ఖర్చు పోయిందనుకుంటే ఒక ఇరవై వేల రూపాయల వరకు అయితే రైతుకు మిగలడానికి అవకాశం ఉంది వారు చెప్తున్న దాన్ని బట్టి. ఈ రకంగా ప్రతి సంవత్సరం కూడా రెండు మూడు నెలల్లోనే ఈ పంట అంతా పూర్తయిపోతుంది కాబట్టి ఈ పంట తీసేసి మళ్ళీ వీళ్ళు అక్టోబర్ లేదా నవంబర్ నెలల్లో ఆలుగడ్డ వేసుకుంటారు. ఈ ప్రాంతంలో చాలామంది ఆలుగడ్డ సాగు చేస్తూ ఉంటారు, ఆలుగడ్డ వేసుకుంటారు. అది కూడా డెబ్బై ఎనభై రోజుల్లోనే పంట పూర్తవుతుంది కాబట్టి ఆ తర్వాత కూడా వీలుంటే మొక్కజొన్నలుగా అలాంటి పంటలు వేసుకుంటాం, లేదా కొన్నిసార్లు వదిలేసి రెండు పంటలతోటి సరిపెట్టుకుంటాం అనేది కూడా వారు చెప్తున్నారు. కొన్నిసార్లు వాతావరణం అనుకూలంగా ఉండి వర్షాలు వచ్చే దాన్ని బట్టి భూమి అనుకూలతను చూసుకొని ఆ పంటలు సాగు చేస్తుంటాం. ప్రతి సంవత్సరం వీలుంటే ఖచ్చితంగా రెండు పంటలు, ఒక్కోసారి సమయం అనుకూలిస్తే మాత్రం మూడు పంటలు కూడా సాగు చేస్తామనేది Gopal గారు చెప్తున్నారు. Minumulu సాగు చేస్తున్నారు. Minumulu కూడా విత్తనాలు అయితే బయట నుంచి తెచ్చుకోము. ప్రతి సంవత్సరం మేము సాగు చేస్తున్న దాంట్లోంచి కొంత మొత్తాన్ని విత్తనాల కోసం ఉంచుకొని ఆ విత్తనాలు మేమే వేసుకుంటాం. విత్తనాలు బయట నుంచి తెచ్చుకోవడం కూడా మాకు తెలియదు అనేది కూడా వారు చెప్తున్నారు. మనం చెప్పుకున్నాం కదా ఇంతకుముందు, ఈ ఊరు Patloor గ్రామం, ఇది Vikarabad జిల్లా Marpalle మండలంలో ఉంది. ఇక్కడ చాలామంది రైతులు కూడా ఈ Minumulu సాగు చేస్తున్నారు. వారితో పాటు కొంతమంది పెసర్లు కూడా సాగు చేస్తున్నారు. అవకాశం ఉంటే పెసర్ల సాగులో కూడా రైతు అనుభవం మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.